నారా లోకేష్ శంఖారావం పర్యటనలో భాగంగా ఉమ్మడి విజయనగరం జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో జరిగిన బహిరంగ సభలో స్థానిక ఎమ్మెల్యే పుష్య శ్రీవాణిపై తీవ్ర విమర్శలు చేశారు. స్పీచ్కి అభిమానుల చప్పట్లతో మారుమోగింది.
మీరు ఎమ్మెల్యేగా పుష్ప శ్రీవాణి గారిని గెలిపిస్తే ఆమె మీకు బంపర్ ఆఫర్ ఇచ్చింది. ముగ్గురిని ఎమ్మెల్యేలుగా చేసింది నియోజకవర్గాన్ని. వాళ్ళు చక్కగా నియోజకవర్గాన్ని ఒక కేక్ కోసినట్టు కోసుకుని పంచుకుంటున్నారు. ఒక పక్కన ఎమ్మెల్యే శ్రీవాణి గారు, ఇంకో పక్కన ఆమె భర్త ప్రక్షిత్ రాజు గారు, ఇంకో పక్కన బావమరిది రమేష్ బాబు గారు. వీళ్ళు ముగ్గురు కలిసి హాయిగా ఈరోజు కురుపాం నియోజకవర్గాన్ని అడ్డగోలుగా దోచుకుంటున్నారు. అవుట్ సోర్సింగ్ పోస్టుల దగ్గర నుంచి కాంట్రాక్ట్ పోస్టులు ఈ రోజు వీళ్ళు ముగ్గురు అమ్ముకుంటున్నారు. పెద్ద ఎత్తున ఎక్కడ భూమి దొరికినా అది ఈరోజు కబ్జా చేస్తున్నారు. నాగావళి నది ఇసుకని అడ్డగోలుగా ధరలు పెంచి ఈ రోజు అమ్ముతున్నారు. ప్రజలందరిని అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఒక ట్రాక్టర్ ఇసుక ఎంత? ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలు. అదే ట్రాక్టర్ ఇసుక ఈరోజు ఐదు వేల రూపాయలకు పెరిగింది. నాగావళి నది ఏమైనా వంద కిలోమీటర్ల దూరంగా వెళ్ళిందా? లేదు. కేవలం వీళ్ళ ముగ్గురు స్వార్థం వల్ల ఈ రోజు ఇసుక ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. అంతెందుకు, ఆర్ఎన్బి పనులు కానివ్వండి, ఐటీడీఏ పనులు కానివ్వండి, ఉపాధి హామీ పనులు కానివ్వండి, ఇవన్నీ ఎమ్మెల్యే గారు మరిది రమేష్ బాబు గారే చేసే పరిస్థితి ఈ రోజు మన అందరం చూస్తున్నాం. ఇక్కడున్న ప్రజలందరూ నేను ఒకటి కోరుతున్నాను, పుష్ప శ్రీవాణి గారికి మీరు రెండు సార్లు అవకాశం ఇచ్చారు. మీ జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా అని ఒక్కసారి ఆలోచించమంటున్నాను. పది సంవత్సరాలు చెల్లమ్మ ఎమ్మెల్యేగా చేసింది, మీ జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? గ్రామాల్లో ఏమైనా మార్పు వచ్చిందా? మనకి ఆదాయం పెరిగిందా? లేదు. అందుకే ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించండి. నేను ఇప్పుడు ఇవ్వబోయే హామీలు అన్ని నెరవేర్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. మొదటిది, పూర్ణపాటు లావేసు బ్రిడ్జ్ ని మేము పూర్తి చేస్తాం. ఏనుగుల వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోతుంది. ఆ సమస్య శాశ్వతమైన పరిష్కారం చేసే బాధ్యత నేను తీసుకుంటా. గుమ్మడిగడ్డ మినీ రిజర్వాయర్ పూర్తి చేస్తాం. తోటపల్లి ప్రాజెక్ట్ కి అదన ఆయకట్టు కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. జంజావతి వట్టిగడ్డ ప్రాజెక్ట్ మోడర్నైజేషన్ పనులు కూడా యుద్ధ ప్రాతిపదికంగా మేము పూర్తి చేస్తాం. అంతేకాదు, జియో మూడు మళ్ళీ అమలు చేసి మన ప్రాంతంలో ఎస్టీలకే ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా.
అసలు గిరిజనుల గొంతు కోసేసిన వ్యక్తి ఈ జగన్. మనకి రావాల్సిన పదహారు సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేసిన వ్యక్తి.